లేరు. ఇటు కూడా. ఈ రేయి సుందరి నేను ఎలాగైనా, ఈ రేయి సుందరి నేను. టెన్షన్కి భయపడతాను అంతే. ఈ రేయి సుందరి నేను. ఏంటో చూస్తున్నావు? అది నిజం కుక్కాదే. అచ్చే అచ్చే ఛీ, ఛీ, అబ్బా, ఛీ.
ఎవర్రాదే?
ఎవరే?
ఇటు పక్క పోలీసులు, ఇటు పక్క ఈ కుక్క. ఇక నా బతుకు బస్ స్టాండే అయిపోయా. వేమన్ తాత, వేమన తాత నువ్వే కాపాడాలి నాయనా.
ఆడి ఇన్నే ఉంటాడు, ఆడి నేనిడువా. అసలే నేను ఓల్డ్ సిటీ నుంచి వచ్చినాన్ని, నన్ను ఊరంతా తిప్పిండు. ఇవాళ ఎట్లయినా పడతా అని పని. నువ్వు ఏడికి పోయినా నేను ఇడువా నేను. గీడొక వేమన్నా, గాడొక వేమన్నా. వేమన తాత, ఓ వేమన తాత, తాత
తాత భలే ఉన్నాడే.
ఓ మంచి పద్యం పాడే.
పాడే
పాడే. గా లాటికడి ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, దీనితో రెండు వీక్తే కమ్మగుండు. విశ్వదాభిరామ వినరవేమ నీ అబ్బరే.
అబ్బో,
దీనికి ఎంత ఫీల్ అయిపోతారా? మా ఆవిడ చూడు, సిటీ బ్యాక్ డ్రాప్ లో తరివి తరివి కొట్టింది. శ్రీకన్య కాలనీ బ్యాక్ డ్రాప్ లో చిత్త కొట్టలు పెట్టింది. నేనేమైనా ఫీల్ అయ్యానా? దీనికి ఎంత ఫీల్ అయిపోతారా?
ఏంటి ఏంటి చందు, రాత్రి బాగా కుమ్మేశారంట, ఇప్పుడు ఎలా ఉంది?
నువ్వు నేను చెప్తా.
అయినా మేడం ఇంటికి గోడ దూకి వెళ్ళటం.
ఊరుకోలేడు, అసలే వాడు దెబ్బలు తగిలి బాధపడుతుంటే మధ్యలో నీ దెప్పి పడుపులు.
ఎలా కొలా ఏడవండి, నాకు కొంచెం స్పెషల్ పని ఉంది, వస్తా.
ఎక్కడికి? ఓహో, అడగకూడదు కావాలి.
ఇవాళ శ్రావణ శుక్రవారం, మేడం కి సెంటిమెంటల్ టచ్ ఇద్దామని గుడికి తీసుకెళ్తున్నా.
బెస్ట్ ఆఫ్ లక్ అల్లుడు.
Thank you.
నువ్వేంది మా వాడికి బెస్ట్ ఆఫ్ లక్ చెబుతావు?
అక్కడే ఉందిరా రాంబాబు పాలిటిక్స్. నా బ్రెయిన్ ఏంటో చూపిస్తాను. వీడికి నాకు కామన్ మొగుడుకున్నాడు, వాడి చేత వీడిని బుక్ చేయించి కబడ్డీ ఆడేస్తాను రా.
Come on madam.
ఏంటి అటు చూడు, చాలా ఎక్కువ చేస్తున్నాడు కదక్క.
అయ్యా, ఆవిడ ఓ కీర్తిరెడ్డి, వీడొక పవన్ కళ్యాణ్, వీళ్ళదో తొలి ప్రేమ. సిగ్గు లేకుండా.
ఇన్నాళ్ళ మా కాపురంలో నన్ను ఎక్కడికి తీసుకెళ్లేదు, కనీసం గుడికి కూడా తీసుకెళ్లేదు తెలుసా?
బాధపడకమా.
ఒకసారి ఫోన్ ఇస్తారా?
హలో చెప్పల్లవి.
వేణు, నేను పల్లవిని.
ఏ టెంపుల్ కు? విత్ ఇన్ సెకండ్స్ లో అక్కడ ఉంటాం చూడు.
ఇదేంటి, నేను ఒకటి కొడితే ఇన్ని మోగుతున్నాయి?
హలో బ్రదర్,
ఈడేంటి ఇక్కడికి వచ్చాడు?
ఎవరు?
భక్తుడు. భక్తుడు.
మీరు వదిలేసిన గంటలు ఎప్పటికైనా కొట్టాల్సింది నేనే కదా బ్రదర్.
అయితే వెళ్ళి కొట్టు. మీరు పదండి.
ఎక్కడికి?
పక్కనే వెంకటేశ్వర స్వామి గుడికి.
అదేంటి, ఇవాళ శ్రావణ శుక్రవారం కదా?
రేపు శ్రావణ శనివారం కదా, అందుకని ముందు బిగ్ బాస్ దర్శనం చేసుకుంటే తర్వాత వచ్చి మేడం కలవచ్చు. పదండి.
బ్రదర్, మన వుడ్ బియా?
మన వుడ్ బి ఏంట్రా నీ అబ్బా, నా వుడ్.
ఓ బ్రదర్, మనకన్నీ కామనే కదా.
కామన్ అంటాడేంటి?
ఆబా అంటే వాడికి ఆల్రెడీ పెళ్ళైంది, ఇంకో దానికి లైన్ వేస్తున్నాడు. ఇలాంటివన్నీ తప్పురా అంటే ఇదంతా మన కామనే అంటున్నాడు.
బ్రదర్, మన కాబోయే భార్య పేరు మీద అర్చన చేయించాలి.
ఆ
ఆ పేరేమిటన్నారు?
ఆల్రెడీ పెళ్ళైంది కదా, మళ్ళీ కాబోయే భార్య అంటాడేంటి?
అదేగా వీడితోటి దానికి విడాకులు ఇస్తాడట, దీనికి లైన్ వేస్తాడట.
ఇలాంటి వాళ్ళని షూట్ చేసి.
అబ్బా షూట్ చేయాలంటే గన్ను కావాలి, ప్రస్తుతానికి మన దగ్గర గన్ లేదు కదండి, తర్వాత చూసుకోవచ్చు.
బ్రదర్, మన ఆవిడకు పులిహార అంటే ఇష్టమా, పాల కోవా అంటే ఇష్టమా?
దద్దోజనం అంటే ఇష్టం నీ అబ్బా.
అడ్డమైన వాళ్ళందరికి అప్పులు ఇచ్చి సుమో రేంజ్ నుంచి సైకిల్ రేంజ్కి వచ్చేసాం.
టూ డేస్ పోతే ఇది కూడా ఉండదన్నా. అబ్బా ఫోన్ అన్నా.
నీ అబ్బా, ఆ మాట్లాడతా. హలో, నీ అబ్బా రాంబాబు, నా డబ్బులు ఎప్పుడు ఇప్పిస్తావురా? అవునా? ఆ శ్రీరామ్ గారు గుళ్ళో ఉన్నాడంట.
గట్లనా? నువ్వు పరిగెత్తుకొచ్చాయన్నా.
నన్ను ఎక్కించుకోరా.
అన్న చెస్ట్ చెస్ట్
నీ అబ్బా, నన్ను వదిలిపెట్టి వచ్చావేంట్రా?
అబ్బో లోపలికెళ్ళి పట్టుకోవాలి కదన్నా.
ఓహో,
ఏమి లేదు, గుడి చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే బ్రహ్మాండమైన కప్పులు అవుతా ఉంటాయి.
నూట ఎనిమిది సార్లా?
అబ్బా వెయ్యి సార్లు కాదు కదా, పదండి.
అది
ఆ శ్రీరామ్ గారు ఎక్కడున్నా సరే లబక్కన పట్టేయండి. అమ్మా, ఒరే ఇంకా నా వల్ల కాదు అమ్మా. అబ్బో
చూసుకోవాలి కదన్నా.
ఒరే టొప్పారం ఇంక నేను పరిగెత్తలేనురా.
అన్నా,
ఇక్కడ ఈ రౌండ్లు వేయటం కంటే సాయంత్రం ఆ రౌండ్లు వేయటం చాలా ఈజీ.
ఎందుకండి ఇంత టెన్షన్ పడుతున్నారు?
టెన్షన్ అంటే టెన్షన్ అంటే ఏమి లేదు, వాడెవడో రెండు లక్షలు అప్పు కావాలని వారం రోజుల నుంచి తిరుగుతున్నాడు, అందుకనే అన్నమాట.
వాళ్ళు ఇంకా రారేంట్రా?
స్లోగా వస్తున్నారేమన్నా.
మా నన్ను దూరం పరిగెత్తిచ్చావు?
నువ్వే హుషారుగా పరిగెట్టినావు. అన్నా నువ్వు ఇక్కడనే కూర్చో, నేను బయటికి పోయి చూసా.
అలాగే.
అన్నా అన్నా
ఏంట్రా అంత పెద్దగా అరిచావు?
అన్నా ఆ బండి పోతుందన్నా.
ఆడికి రెండు లక్షలు ఇచ్చి రెండు సంవత్సరాలు అయిందిరా.
ఆ రెండు లక్షలు తీసుకునేకి మనకి మూడు లక్షలు ఖర్చు అయిందన్నా. డన్ రెంట్ కి ఈ కొడుకుల్ని మేపనీకి.
అవునరా, ఆ అమెరికా వాళ్ళకి బిల్లు ఏడనన్నా దొరుకుతాడేమో గాని మనకి ఈడు దొరికేటట్టు కనపట్లేదురా.
ఈరోజు నేను మీతో మనసు విప్పి మాట్లాడాలనుకుంటున్నాను.
మాట్లాడండి.
మిమ్మల్ని రాంబాబు అని పిలవలేను.
మరి ఏమని పిలుస్తారు?
రామ్స్ అని పిలవచ్చా?
ఓ, with pleasure.
మీలో ఈ ఫ్రాంక్నెస్ నాకు చాలా బాగా నచ్చింది.
అది నా అదృష్టం.
అవును, మీకు బాక్సింగ్ వచ్చా?
వచ్చా ఏంటి, నేషనల్ ఛాంపియన్ ని.
వావ్, అయితే మీకు మార్షల్ ఆర్ట్స్ లో కూడా టచ్ ఉండాలి.
Black belt.
Wow, I'm so lucky.
I too so lucky. ఈ రోజంతా నేను మీతో ఉండాలన్నారు, ఏంటి రీజన్?
నేను ఒక చోటికి చీఫ్ గెస్ట్ గా వెళ్తున్నాను. యాక్చువల్ గా వాళ్ళకి నేను గెస్ట్, నాకు మీరు గెస్ట్.
ఓకే.
Come on. One, two, three, four, five, six, seven, eight, nine, ten. He's the winner.
ఇంకెవడైనా మగాడున్నాడా? Is there any participant? Challenge! Come on!
ఉన్నాడు.
ఎవడు?
Here is the participant.
Come on!
Hey, come on Rams.
అంటే ఈ మధ్య నాకు కొంచెం టచ్ తప్పిపోయింది madam.
No no no, two punches లో వాడిని మట్టి కనిపించి మీ ఫిజిక్ పవర్ ఏంటో చూపించాలి.
అంటే వాడు కొంచెం
Come on, go ahead.
Okay,
go.
Box with me. Come on, I say.
ఏంటి?
ఎలా పెట్టాను?
సూపర్.
ఇదేంట్రా ఆంధ్ర మైక్ టైసన్ హాస్పిటల్లో ఉన్నాడేంట్రా?
ఊరుకో బావా, వాడి పంచికి మామ బాడీ బిర్యానీ అయిపోయింది పాపం.
మరదే ఎవడికి వాడే మైక్ టైసన్ అనుకుంటే ఇలాగే బిర్యానీలు చేస్తారు. అందుకే మేడం మ్యాటర్ ముగ్గురు కలిసి డిసైడ్ చేయటం బెటర్.
హలో, లవ్ లో కలిసి డిసైడ్ చేయటాలు ఉండవమ్మా. ఆ
మేడం నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది. మేడం కోసం ఎన్ని తన్నులు తిన్నానో చూశారు కదా. సింపతిలో నుంచే లవ్ పుడుతుంది.
ఏంటి పుట్టేది? ఆవిడెప్పుడు నన్ను అదోలా చూస్తుంది. ఆ లుక్స్ కు అర్థం లవ్వేనమ్మా.
అంతే. మీరు ఇరవై నాలుగు గంటలు ఇమాజినేషన్ లో డ్రీమ్ సాంగ్ వేసుకుని సావండి. నేను మంచి ముహూర్తం చూసి మేడం మెళ్ళో తాళి కట్టేస్తాను. ఆ విషయం రేపే తేల్చేద్దాం.
మరి నాకెలా తెలుస్తుంది?
వచ్చి చెప్తానుగా.
ఓర్చుకో మామా.
ఒరే నితిన్, ఇప్పుడు ఇంత సీన్ అవసరం అంటావా?
నోర్మి యాదవా, లవ్ సంగతి నీకేం తెలుసు? నా శ్రీకన్యం చూసి నాలుగు రోజులు అయింది. నాకు పిచ్చెక్కిపోతున్నట్టుగా ఉంది. నన్ను ఆపకండి, నాకు త్వరగా కట్టు.
నితిన్ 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 నితిన్, ఈసారైనా నాకేమన్నా ఛాన్స్ ఉందా?
Don't worry, నేను స్నేహానికి ప్రాణం ఇచ్చే మనిషిని. నా కోసం మీరిద్దరు ఇంత రిస్క్ తీసుకుంటున్నారు అని అంటే నా తర్వాత మీరే. జాగ్రత్త, ఈలోగా మీరిద్దరు రంపాలకు పదును పెట్టండి. జై బజరంగ్ బలి.